నమస్కారం, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
కలెక్టర్ ఆనంద్తో కీలక భేటీ అయిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చక్కెర కర్మాగారం సమస్య పరిష్కారంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని ఎమ్మెల్యే వెల్లడి. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు బారులు తీరిన అర్జీదారులు, బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని ఆదేశించిన కలెక్టర్. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడా దాక్కోలేదన్న వైసీపీ నేతలు, ఆయనపై పెట్టిన కేసులలో పసలేదని, న్యాయమే గెలుస్తుందని ధీమా. విక్రమసింహపురి యూనివర్సిటీ డిగ్రీ సెమిస్టర్ ఫలితాల్లో కృష్ణ చైతన్య విజయడంక, టాపర్లను అభినందించిన కళాశాల డైరెక్టర్లు, అధ్యాపకులు. కావలిలో బీద పౌర సన్మానానికి భారీగా ఏర్పాట్లు, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే కావ్య. కోవూరుని దోచుకుంటున్న దొంగలు, పోలీసులకు సవాల్ విసురుతున్న అగంతకులు, భయాందోళనలో ప్రజలు.
కలెక్టర్ ఆనంద్తో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కీలక భేటీ అయ్యారు. నెల్లూరు కలెక్టరేట్ ప్రాంగణంలో చక్కెర కర్మాగారం రైతులు, కార్మికులు, షేర్ హోల్డర్తో వారు సమావేశమయ్యారు. పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు.
కోవూరు చక్కెర కర్మాగారం సమస్య పరిష్కారంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చెప్పారు. నెల్లూరు కలెక్టరేట్లో చక్కెర కర్మాగారం రైతులు, కార్మికులు, షేర్ హోల్డర్లతో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రైతులు, కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు, షుగర్ ఫ్యాక్టరీ భూములను ఏపీఐఐసికి అప్పగించి పరిశ్రమల ఏర్పాటు చేయడం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన మొదలైన అంశాలపై ప్రాథమికంగా చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం కోవూరు చక్కెర కర్మాగారం సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టిందని, రైతులు, కార్మికులు ఆలోచించి ప్రభుత్వానికి సహకారం అందించాలని కోరారు. కార్మికులకు బకాయిలను చెల్లించేందుకు సీఎం ఆదేశాలిచ్చినట్లు చెప్పారు. కార్మికులు తమకు చెల్లించాల్సిన ఇరవై నాలుగు కోట్ల బకాయిలను వెంటనే చెల్లించేలా చూడాలని విన్నవించారు. అలాగే తమ సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి కలెక్టర్ల కాన్ఫరెన్సులో ప్రత్యేకంగా సీఎంకు వివరించిన కలెక్టర్కు కార్మికులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మీడియాతో చక్కెర ఫ్యాక్టరీ విషయమై అందరికీ మంచి జరగాలన్నదే ప్రభుత్వ లక్ష్యంగా ఆమె చెప్పారు. ఈ సమావేశంలో assistant commissioner sugar cane John Victor, రైతు సంఘాల నాయకులు శ్రీనివాసులు, శ్రీరాములు, సిఐటియు నాయకులు టివివి ప్రసాద్, షుగర్ ఫ్యాక్టరీ కార్మిక సంఘం అధ్యక్షులు నారాయణ, షేర్ హోల్డర్లు, పలువురు రైతులు, కార్మికులు పాల్గొన్నారు.
నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ఆనంద్ పాల్గొని వినతులు స్వీకరించారు. బాధితులు తమ సమస్యల్ని ఆయనకి మొరపెట్టుకున్నారు.
బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారులను ఆదేశించారు కలెక్టర్.
నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టర్ ఆనంద్ నిర్వహించారు. వేదికకు వచ్చిన బాధితులు తమ సమస్యల్ని కలెక్టర్కు మొరపెట్టుకున్నారు. వెంటనే తమ సమస్యల్ని పరిష్కరించాలంటూ ఆయనకి వినతి పత్రాలు అందజేశారు. పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు. గ్రీవెన్స్ కి వినతులు రిపీట్ కాకుండా చూడాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది, అర్జీదారులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కమిషనర్ సూర్యతేజ నిర్వహించారు. అధికారుల నుంచి ఆయన వినతులు స్వీకరించారు. బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు.
నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కమిషనర్ సూర్యతేజ సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు. వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని అధికారుల్ని ఆదేశించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో యాభై రెండు అర్జీలు వచ్చాయని పేర్కొన్నారు. ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో నెల్లూరు నగరంలో పదమూడు ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాలను ప్రజలు ఉపయోగించుకోవాలని సూచించారు.
నేడు విడుదల చేసిన విక్రమసింహపురి యూనివర్సిటీ డిగ్రీ సెమిస్టర్ ఫలితాల్లో నెల్లూరులోని కృష్ణ చైతన్య కళాశాల విద్యార్థులు విజయడంకా మోగించారు. బీఎస్సీ, బీకామ్, బీబీఏ, బీసీఏలలో టాప్ మార్కులు సాధించి యూనివర్సిటీ ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. కళాశాల డైరెక్టర్లు కృష్ణారెడ్డి, పర్వతరెడ్డి రాణా ప్రమోద్ రెడ్డి విద్యార్థుల్ని అభినందించారు.
Vikramasimhapuri university degree semester one ఫలితాలను విడుదల చేసింది. ఈ ఫలితాల్లో నెల్లూరు కృష్ణ చైతన్య కళాశాల విద్యార్థులు టాప్ మార్కులు సాధించి యూనివర్సిటీ ఫస్ట్లో నిలిచారు. ఈ సందర్భంగా నెల్లూరులోని కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేశారు. బీఎస్సీ, బీకామ్, బీబీఏ, బీసీఏలలో యూనివర్సిటీ టాప్ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల్ని కళాశాల director doctor R V Krishna Reddy, Parvathareddy Rana Pramod Reddy, principal, డీన్లు, అధ్యాపకులు పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలియజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. విద్యార్థులు విద్యతో పాటు స్పోర్ట్స్, సామాజిక సేవా కార్యక్రమాలు, బహుళజాతి కంపెనీలలో ఉద్యోగాలు సాధించడం ఒక్క కృష్ణ చైతన్య విద్యా సంస్థలకు మాత్రమే సాధ్యమని తెలిపారు. ఇంతటి గొప్ప విజయానికి సాధించేందుకు విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు ఎంతో సహకరించారన్నారు. కార్యక్రమంలో dean Sudharani, admin dean Ramanjaneyulu Reddy, principal Nagaiah, vice principal Ramanaiah, Rajesh Reddy, Vengal Reddy, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కావలి నడిబొడ్లో అజాత శత్రువు స్వర్గీయ గ్రంథి యానాదిశెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. మంగళవారం తన సొంత నిధులతో విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నట్లు చెప్పారు.
రాజకీయాల్లో బడుగు బలహీన వర్గాలతో పాటు అందరితో మమేకమై ఒక అజాత శత్రువులా స్వర్గీయ గ్రంథి యానాదిశెట్టి పనిచేశారని, కావలి పట్టణ అభివృద్ధికి ఆయన చేసిన సేవలను ప్రజలు ఎప్పుడు గుర్తుంచుకునేలా కావలి నడిబొడ్డులో కాంస్య విగ్రహం ఏర్పాటు చేసినట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. సోమవారం ఎమ్మెల్యే N3 NEWS తో మాట్లాడారు. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన విగ్రహంను ఆవిష్కరిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఇందుకు అన్ని రాజకీయ పార్టీల వారికి ఆహ్వానం పలుకుతున్నట్లు చెప్పారు.
కావలి పట్టణానికి కీర్తిశేషులు శ్రీ గ్రంథి యానాశెట్టి గారు చేసినటువంటి సేవలకి వారిని కావలి ప్రజలు గుర్తుంచుకునే విధంగా, వారి సేవలను ఎప్పుడు కూడా నెమరు వేసుకునే విధంగా వారి కాంస్య విగ్రహాన్ని కావలిలో ఏర్పాటు చేయాలి. దీని అందరినీ ఆదర్శంగా తీసుకుని కావలి ప్రజలను కూడా ప్రజాసేవలోకి రావాలనేటువంటి ఒక స్ఫూర్తిని అందించే ఉద్దేశంతో కావలి నడిబొడ్డున పొట్టి శ్రీరాములు గారి విగ్రహం పక్కన ఈరోజు శ్రీ గ్రంథి యానాశెట్టి గారి విగ్రహాన్ని నా సొంత నిధులతో ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆవిష్కరణ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రంథి అభిమానులను అందరినీ, పార్టీ నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలు.
ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం పంచాయతీలో నూతనంగా నిర్మించనున్న విద్యుత్ సబ్స్టేషన్ను భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని సబ్స్టేషన్కు భూమి పూజ చేశారు.
అధికారంలోకి వచ్చిన కేవలం పది నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం పంచాయతీలో నూతనంగా నిర్మించనున్న విద్యుత్ సబ్ స్టేషన్ కు భూమి పూజ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విచ్చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి చేతుల మీదుగా నూతనంగా నిర్మించనున్న విద్యుత్ సబ్ స్టేషన్ కు భూమి పూజ చేశారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గానికి రెండు సబ్ స్టేషన్లు మంజూరు కావడం సంతోషంగా ఉందన్నారు. ఇందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికి నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. కూటమిది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, విద్యుత్ శాఖ అధికారులు, మండలాధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దాక్కున్నాడని కూటమి నాయకులు ఆరోపించడం సరికాదని వైసీపీ శ్రేణులు అన్నారు. పోలీసులు పెట్టిన కేసుల్లో పసలేదని తెలిపారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు.
గత కొన్ని రోజులుగా మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసుల పరంపర జరుగుతూ అవి అక్రమంగా పెడుతున్నామా సక్రమమైన కేసులు పెడుతున్నామా అన్న వితరణ కూడా లేకుండా కేవలం రాజకీయ వేధింపులుగానో కక్ష సాధింపు చర్యల భాగంగానో ఎన్నో కేసులు ఇప్పటికే మా అధ్యక్షుల వారి మీద నమోదు చేయటం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే ఒక నాలుగు సంవత్సరాల నాడు సజీవంగా లేనటువంటి ఒక మైన్, ఒక గని, అది యాక్టివేషన్ లో కూడా లేదు, దానిలో దోపిడీ జరిగిందని, ఆ దోపిడీకి ప్రధాన కారకుడు గోవర్ధన్ రెడ్డి గారని ఒక కేసు బనాయించి అరెస్టు చేయాలనేటటువంటి క్రమంలో దానిలో ఉన్నటువంటి నైతిక విలువలు కానీ, న్యాయస్థానానికి అవసరమైనటువంటి సాక్ష్యాలు కానీ, మరి అవన్నీ ఉన్నాయో లేదో తెలియదు కానీ కేసు అయితే ముందు ఆయన మీద ఇప్పటికే దాదాపు ఒక ఏడో ఎనిమిదో కేసులు ఉన్నాయి. ప్రభుత్వం ఏదైతే ఉందో వ్యవస్థలన్నీ దానికి అనుగుణంగానే పని చేస్తాయి అనేది నగ్న సత్యం.
మార్చి ఇరవై నాలుగున ఏ ఫోర్ అని చెప్పి మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారిని నమోదు చేయడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి కలుస్తూ ఉన్నాం, మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, మిత్రులు మీరందరూ కూడా రావటం జరిగింది. రోజు ఆయన చూస్తూ ఉన్నారు ఇక్కడే. ముప్పై తేదీ ఉగాది, దాని తర్వాత ఇంట్లో శుభకార్యం ఉందని అందరికీ చెప్పి హైదరాబాద్ పోవటం జరిగింది. ఒక పార్టీ ప్రభుత్వంలో కూర్చొని ఏ విధంగా అధికారాన్ని దుర్వినియోగపరుస్తుందో ఇది ఒక తార్కాణం. ఎందుకంటే అసలు కేసులో సత్తా లేదు, మేము నోటీస్ ఇచ్చినా హాజరు కావటం లేదు అనే కారణం కోర్టులో చెప్పాలని ఈ మూడు రోజులు మూడు నోటీసులు ఇవ్వటం, అంతకుమించి ఇంకేం లేదు కోర్టులో చెప్పడానికి. అధికార దుర్వినియోగం, వేరే మాట లేదు. ఇక్కడ అవాకులు చెవాకులు దాక్కుంటున్నారు. ధైర్యంగా ఉండాను రండి అన్నప్పుడు రాలా, ఇంట్లో శుభకార్యం కోసం పోయినప్పుడు దాక్కుంటున్నారు. అంటే మరొకసారి తెలుగుదేశం పార్టీ తన నైజాన్ని వెలుబుచ్చుకుంటుంది.
ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడి సుమారు పది నెలలుగా వస్తోంది. ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి రాత్రి నుంచే మొదలుపెట్టారు. ఈ రాష్ట్రంలో దోపిడీ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దౌర్జన్యాలు, దోపిడీలు, అక్రమ కేసులు ప్రజల యొక్క దృష్టిని మళ్లించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద జగన్మోహన్ రెడ్డి గారిని మొదలు చేసుకుని అట్టడుగునటువంటి కార్యకర్త వరకు అందరి మీద కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం. ఈ జిల్లా అధ్యక్షుడు శ్రీతులు కాకాని గోవర్ధన్ మీద గారు పెట్టిన కేసు కూడా అందులో భాగమే. ఇది అందరికీ జగన్మోహన్ సత్యం. గోవర్ధన్ రెడ్డి గారు ఈ జిల్లాలో మరి నిఖార్సుగా పనిచేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పదకొండు స్థానాల్లో ఉన్నటువంటి సమన్వయకర్తలందరినీ కలగలుపుకొని పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి సంబంధం లేని కేసు గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టింది మీకు కూడా తెలుసు. ఏదైతే అక్రమ మైనింగ్ అని అంటున్నారో అది ఈ రోజు పెట్టిన కేసు కాదు. ఆ మైను ఫోర్స్లో లేదు, అది మైనింగ్ జరగట్లేదు అక్కడ. అలాంటిది ఆ మైన్ ఓనర్స్ మీద పెట్టారు ముందు కేసు, డిసెంబర్లోను జనవరిలోను పెట్టారు. అంటే ప్రణాళికబద్ధంగా చేసుకురావడం. మళ్ళీ ఇంకా గోవర్ధన్ రెడ్డి గారిని కట్టడి చేయాలి. మరి ఈ నెలలో గోవర్ధన్ రెడ్డి గారి మీద మళ్ళీ నాలుగో ముద్దాయిగా చేర్చారు. చూడండి, అంటే ప్రణాళికబద్ధంగా తప్పుడు కేసులు ఏ విధంగా తీసుకొస్తున్నారు. ఎల్లకాలం ఒకరే అధికారంలో ఉండరు. మళ్ళీ అధికారం మార్పిడి వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఈ తప్పులకి ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిన సందర్భం వస్తుంది.
అధికారులారా మేల్కోండి, రాబోయేది జగనన్న ప్రభుత్వం. వచ్చే రోజుల్లో దీనికి మూల్యం ఇప్పుడే మా వాళ్ళందరూ చెప్పారు, ఒక్క కూటమి నాయకులే కాదు అధికారులు కూడా దీనికి బాధ్యత వహించాలా.
తాటాకు చప్పుడుకు భయపడే వ్యక్తిత్వం గోవర్ధన్ రెడ్డి గారికి కాదు. జిల్లా పరిషత్ చైర్మన్గా ఎంపికైనప్పటి నుంచి కూడా ఎంతో ఉద్దండలు ఉన్నటువంటి జిల్లాలో కూడా తనకంటూ ఒక స్ట్రెంగ్త్ సంపాదించుకొని పోరాట పటిమ కలిగినటువంటి బలమైన నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ కూడా ఉమ్మడి జిల్లాలో సమిష్టి నాయకత్వంతో ఆయనతో కలిసి పనిచేసేదానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఆ ఉత్సాహాన్ని నింపే శక్తి గోవర్ధన్ రెడ్డి గారికి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎన్నో నిరాధారమైన కేసులు పెడుతున్నారు, ఆధారం లేదు, పసలేదు, ఏ కేసులో కూడా పసలేదు. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి అరాచకాలు సృష్టించి ఏదో భయభ్రాంతులు చేసి వైఎస్ఆర్ పార్టీని మరి మన వెనకడుగేసే విధంగా ప్రవర్తి చేయాలన్న ఆలోచన ఉంటే విరమించుకోవాల్సిందిగా నేను తెలియజేసుకుంటూ.
బుచ్చి నగర పంచాయతీ మున్సిపల్ సమావేశం వాడివేడిగా సాగింది. కొన్ని వార్డులకు మాత్రమే నిధులు కేటాయించడం ఏమిటని వైసీపీ కౌన్సిలర్లు ప్రశ్నించారు. దీంతో టీడీపీ వైసీపీ కౌన్సిలర్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అధికారులు ప్రేక్షక పాత్ర వహించక తప్పలేదు. అజెండాలోని అన్ని అంశాలకు ఆమోదం తెలిపినట్లు వెల్లడించారు.
మర్యాద గురించి మాట్లాడతారా? సిగ్గు శరముంటే పదవికి రాజీనామా చేసి మళ్లీ గెలవండి అంటూ ఫైర్ అయ్యారు బుచ్చిరెడ్డిపాలెం వైసీపీ కౌన్సిలర్లు. తమ వార్డులకు అభివృద్ధి పనులు కేటాయించలేదంటూ బుచ్చినగర పంచాయతీ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశం నుండి వారు వాకౌట్ చేశారు. తొలుత సమావేశంలో టీడీపీ వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఒక్కసారి మర్యాదగా చెప్పాను అంటూ వైసీపీ కౌన్సిలర్లను ఉద్దేశించి చైర్పర్సన్ వ్యాఖ్యానించడంపై వైసీపీ కౌన్సిలర్లు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. దీంతో సమావేశం రసాభాసుగా మారింది. పార్టీలు మారి పదవులు అనుభవిస్తున్న వారి అధికారం ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంటుందని వైసీపీ కౌన్సిలర్ షాహుల్ అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వారి అవినీతిని బయటపెట్టి భరతం పడతామని హెచ్చరించారు. అయినా మా కౌన్సిలర్ల భిక్షతో పదవి అనుభవిస్తున్న చైర్పర్సన్ అహంకారపూరితంగా మాట్లాడడం తగదని అన్నారు. సిగ్గు శరముంటే పదవికి రాజీనామా చేసి మళ్లీ గెలవాలని సవాల్ విసిరారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ సాధారణ సమావేశానికి విచ్చేశాము. ఆ సాధారణ సమావేశంలో అందరికీ కలిపి వార్డులు వైజ్గా వర్కులు పెట్టాలా, కానీ ఆ విధంగా పెట్టలేదు. పది మందికి పెట్టారు, పది మందికి పెట్టలేదు. ఆ పది మందిలో కూడా మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఆరు మంది కౌన్సిలర్లు అస్సలు పెట్టలేదు. అదేమని అడిగితే మా ఇష్టం, మా మేము అధికారంలో ఉన్నాము, మాకు మెజార్టీ ఉంది అని చెప్తున్నారు. సరే, ఎన్ని రోజులు ఈ మెజార్టీలు ఎన్ని ఉంటాయి? మాకు మేము కూడా చూసాము, తొంభై ఆరు నుంచి ఎలక్షన్లో నేను కూడా ఉన్నాను. ఎన్నో రోజులు ఇలా బతుకులు, ఇంకా ఇలా ఎన్ని రోజులు ఉంటారు వీళ్ళు తెలియదు. కానీ ఒకటిన్నర సంవత్సరం ఈ మున్సిపల్ ఉండేది. ఈ దాని తర్వాత ఎక్కడుంటారు వీళ్ళు, ఏమవుతారు వీళ్ళకే తెలియదు. వీళ్ళకందరికీ తగిన శాస్తి బుద్ధి చెప్పడానికి మా అధికారంలో మేము రా వచ్చిన మరుసటి రోజే వీళ్ళ పని భరతం పడతాం. వీళ్ళు ఏం అవినీతి చేసినారు, ఏమేం చేసినారు మొత్తం బయటకు తీసి వీళ్ళు బండారం బయట వేసే రోజులు దగ్గర పడ్డాయి. అంతేకాకుండా ఏదో అహంకార పూర్తిగా మాటలు మాట్లాడుతున్నారు మా కౌన్సిలర్లని. మా పార్టీలో నుంచి గెలిచి మా పార్టీ నుంచి పోయినారు. సిగ్గు శరం మీకు కానీ ఉంటే పార్టీకి రాజీనామా చేసి బయటకు పోయి మళ్ళా గెలిచి వచ్చి మీరు పదవులు అలా అనుభవిస్తే బాగుంటుందని గట్టిగా చెప్పు నువ్వు.
పడేదేముంది, మేము మీటింగ్లో నుంచి మాకు ఇరవై మంది ఉంటే రెండు లక్ష రెండు కోట్లు వస్తే మాకు పది మందికి పది మంది వాళ్ళ వరకు పెట్టుకొని టీడీపీ వాళ్ళ వరకు, వైసీపీ వాళ్ళకి పెట్టలేదు.
సిగ్గు లజ్జాకానా లజ్జాకదు కట్కరే లజ్జాకదు కట్కరే అరే లజ్జాకదు కట్కర బాబా.
పెట్టలేని తర్వాత వీళ్ళు అడిగారు.
అదే
అడిగితే కరెక్ట్ సమాధానం చెప్పలేదు. కరెక్ట్ సమాధానం చెప్పకపోగా మల్లారెడ్డి గారు లేచి, ఏం పోనీయండి వాళ్ళని, ఏమి రేపిస్తే తీసుకోరా, పోనీయండి వాళ్ళని అని అన్నాడు. అన్న తర్వాత మీరెవరయ్యా చెప్పేదానికి, చైర్పర్సన్ చెప్పాలి, కమిషనర్ గారు చెప్పాలి, వాళ్ళిద్దరు చెప్పాలి, మీరెవరైతే చెప్తారు అని అన్నాను నేను. అన్న తర్వాత మర్యాదగా ఒకసారి చెప్పినాను అనింది. ఎవరు?
ఎవరు?
చైర్పర్సన్ గారు.
మమ్మల్ని మర్యాద ఇస్తే
కానీ ఆమె మా మా దగ్గర కలిసి గెలిచి పోయి ఆమె ఇట్లా మాట్లాడుతుందంటే ఎవరికి చెప్పద్ది మర్యాద? మీకు మర్యాద ఉంటే మర్యాద అని నన్ను అనరు కదా. నేను ఫస్ట్ గెలిచిండా, రెండోసారి గెలిచిండా, నువ్వు ఇప్పుడు వచ్చి నువ్వు వందల మంది తిరిగి మీకు ఎమ్మెల్యేలతో కూడా తిరిగి మిమ్మల్ని గెలిపిస్తే మీరు కౌన్సిలర్ అయ్యారు. మీరు డబ్బులు పెట్టుకున్నారు కాబట్టి మీరు చైర్పర్సన్ అయ్యారు.
అరే బుజ్జు ఆటోయా ఇదిరా ఇదిరా చూడాలి కానీ
చైర్పర్సన్ అయ్యి మీ పనులన్నీ మీరు చేసేసుకుంటా ఉన్నారు. మేము కౌన్సిలర్లు గమ్ముగా కూర్చొని ఉన్నాము కదా. మీరు ఇంకొక కౌన్సిలర్ని గౌరవం లేకుండా ఎట్ట మాట్లాడతారు అంత జనంలో?
యారే
పంచాయతీలో ఇరవై వార్డులకు గాను రెండు వార్డులు టీడీపీ గెలుచుకో, పద్దెనిమిది వార్డులు వైసీపీ గెలుపు వచ్చిందండి. పద్దెనిమిది వార్డులు ఎవరి వల్ల గెలిచారంటే మా ప్రసన్న కుమార్ రెడ్డి వల్ల గెలిపించుకున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి వల్ల గెలిచిన దానివల్ల చైర్పర్సన్ సుప్రజమ్మ కుర్చీలో కూర్చున్నది. ఆ కుర్చీలో కొద్ది రోజుల పాటు అనుభవించి ఇప్పుడు ఏంటంటే అటువైపు మారిపోయి ఇప్పుడు ఎట్లా అంటే అటు మాట్లాడుతున్నారు. అది తప్పండి, మాట్లాడకూడదు. ప్రతి ఒక్క వార్డుకి ప్రతి ఒక్కరూ శ్రమించి ఎండా వాన అనుకుంటా తిరిగి గెలిపిస్తే నువ్వు ఆ సీట్లో కూర్చొని మర్యాదలు ఇచ్చేదాన్ని అంతవరకు అయ్యావా నువ్వు? మర్యాదగా మాట్లాడకూడదండి. అందరిని ఎవరైనా మర్యాదగానే మాట్లాడాలి. నీకు మర్యాద ఇచ్చినానంటే అప్పటికేమైనా పెద్ద వయసుని బట్టి కూడా పోవాలండి. కొందరు ఒక్కొక్క ఓడిపోయిన వాళ్ళు కూడా గెలిపించాడు మా ప్రసన్న కుమార్ రెడ్డి. వాళ్ళు కూడా ఈరోజు ఆ విశ్వాసం అనేది లేకుండా పోయింది.
నసరీన్ని చెప్పు పేరు ఏమవుద్దా?
పొదలకూరులో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బొద్దులూరి మల్లికార్జున నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన అభిమానులు భారీ కేక్ ఏర్పాటు చేసి మల్లికార్జున చేత కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పొదలకూరు పట్టణ టీడీపీ అధ్యక్షులు బొద్దులూరి మల్లికార్జున నాయుడు జన్మదిన వేడుకలు ఆదివారం స్థానిక బోగోలు కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు భారీ కేక్ ఏర్పాటు చేసి ఆయన చేత కటింగ్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పొదలకూరు యువతకు, పట్టణ వాసులకు ఏ సమస్య వచ్చినా మొదటి గుర్తొచ్చే వ్యక్తి బొద్దులూరు మల్లికార్జున నాయుడు అని, ఒకే పార్టీలో ఉంటూ ముప్పై ఏళ్లుగా పట్టణ ప్రజలకు, పార్టీకి ఎనలేని సేవలు అందించారన్నారు. మల్లికార్జున నాయుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని పలువురు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్ బాబు, బక్కయ్య నాయుడు, బోగోలు భాస్కర్ రెడ్డి, సందీప్, వీరేంద్ర, బాలచంద్ర, ప్రసాద్, బ్రహ్మయ్య, గంటమల్లి, దేవినేని శరత్, మల్లినేని వెంకటేష్, రాజా, విష్ణు, అరుణమ్మ తదితరులు పాల్గొన్నారు.
కొత్తూరులోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు కనుల పండుగగా జరిగాయి.
వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సీతారాముల కళ్యాణం కమనీయంగా సాగింది.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండల కొత్తూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సీతారాముల కళ్యాణం కమనీయంగా జరిగింది. కార్యక్రమానికి ఆలయ కార్యనిర్వహణాధికారి మోహన్ కుమార్, కైలాసం శ్రీనివాసులు రెడ్డి, లావణ్య దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. భక్తులు విశేషంగా తరలివచ్చి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. అనంతరం భక్తులకి ఆలయ నిర్వాహకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. గ్రామంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.
N3 NEWS కథనానికి అధికారులు స్పందించారు. చెన్నూరులోని తూర్పు వీధిలో సిబ్బంది శుభ్రం చేశారు. N3 NEWS అధికారులకి స్థానికులు ధన్యవాదాలు తెలియజేశారు.
తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ పరిధిలోని చెన్నూరులో ప్రజలు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై N3 NEWS లో సమస్యల్లో చెన్నూరు అన్న కథనం ప్రసారమైంది. కథనానికి మున్సిపల్ అధికారులు స్పందించారు. గ్రామంలోని తూర్పు వీధిలో సినిమా హాల్ వీధి ప్రాంతమంతా పేరుకుపోయిన చెత్త చెదారాలు, కాలువల్లో పూడికలను యుద్ధ ప్రాతిపదికన పారిశుద్ధ్య కార్మికుల చేత తీయించారు. దీంతో స్థానిక ప్రజలు N3 NEWS ప్రతినిధికి, అధికారులకి ధన్యవాదాలు తెలియజేశారు.
రాపూరులోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. తహసీల్దార్ లక్ష్మీ నరసింహ, ఎంపీడీఓ భవానీలో పాల్గొని అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీనరసింహ, ఎంపీడీఓ భవానీలు పాల్గొన్నారు. వారు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని సిబ్బందిని వారు ఆదేశించారు. వేదికకు అర్జీలు రిపీట్ కాకుండా చూడాలని అధికారులకి సూచించారు. కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
డక్కిలి తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని తహసీల్దార్ శ్రీనివాసులు నిర్వహించారు. మండల ప్రజల నుంచి ఆయన అర్జీలు స్వీకరించారు.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని తహసీల్దార్ ఎం శ్రీనివాసులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మండల ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని అధికారుల్ని తహసీల్దార్ ఆదేశించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వేసవి దృష్ట్యా ప్రజావేదిక కార్యక్రమాన్ని ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలని కోరారు. వేదికలో అధికారులందరూ ఉంటారని గ్రీవెన్స్ ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పౌర సన్మానాన్ని విజయవంతం చేయాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం ఆయన N3NEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
కావలి పట్టణంలో ఐకాన్ సెల్ఫీ పాయింట్ వద్ద మంగళవారం సాయంత్రం ఎమ్మెల్సీ బీదా రవిచంద్రకు జరిగే పౌర సన్మానాన్ని విజయవంతం చేయాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కోరారు. సోమవారం ఎమ్మెల్యే N3NEWS తో మాట్లాడారు. నా మిత్రుడు బీదా రవిచంద్ర జిల్లా రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారన్నారు. అదేవిధంగా కావలి రాజకీయ అంబుల పొదిలో ఒక అస్త్రమన్నారు. కావలిలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటూ వచ్చారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, టీడీపీ యువ నాయకుడు లోకేష్లు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారన్నారు. ఏకగ్రీవంగా ఎమ్మెల్సీ అయిన సందర్భంగా కావలిలో పౌర సన్మానం చేస్తున్నట్లు చెప్పారు. టీడీపీ కార్యకర్తలు, అభిమానులు భారీగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కోరారు.
కావలి నియోజక ప్రజానీకానికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మిత్రులు బీదా రవిచంద్ర గారు తెలుగుదేశం పార్టీని నెల్లూరు జిల్లాలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని కావలి నియోజకవర్గంలో నిరంతరం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ కష్టకాలంలో ఉన్న టైంలో పార్టీని బా బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి మన బీదా రవిచంద్ర గారు. ఈ రోజున వారికి రాష్ట్రంలో ఉన్నటువంటి శాసన మండలి సభ్యులుగా ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు లోకేష్ గారు ఈరోజు వారికి ఎమ్మెల్సీగా ఇవ్వటం, వారు ఇనానమస్గా ఎమ్మెల్సీ కావటం చాలా శుభపరిణామం. కావలి నియోజకవర్గానికి రాజకీయాల్లో ఒక అమ్ముల పొదలో ఇంకొక అస్త్రం ఎమ్మెల్సీ పదవి వచ్చింది. ఈరోజు కావలి నియోజకవర్గానికి చెందిన విపిఆర్ గారు లోక్సభ సభ్యుడిగా, కావలి నియోజకవర్గానికి చెందినటువంటి బీదా మస్తానరావు గారు రాజ్యసభ సభ్యుడిగా, అదేవిధంగా నేను కావలి నియోజకవర్గానికి సంబంధించి నేను ఎమ్మెల్యేగా, కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి బీదా రవిచంద్ర ఎమ్మెల్సీగా, అంటే పెద్దల సభలోను, చిన్న సభలోను, రాష్ట్రంలోను, పార్లమెంటులోను ఈ కావలి నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా ఈ కావలిని అభివృద్ధి పరిచేటువంటి దాంట్లో అందరం కూడా సముచితమైన స్థానంతో ముందుకు పోతున్న తరుణంలో నా మిత్రులకు ఎమ్మెల్సీ పదవి రావడం ఇది కావలి ప్రజలు విజయంగా అభినందిస్తున్నా. ఈ సందర్భంగా వారిని పౌర సన్మానం చేయాలని, వారిని సాదరంగా ఆహ్వానించాలని కావలి నడిబొడ్డునున్నటువంటి సెల్ఫీ పాయింట్ వద్ద వారికి పౌర సన్మానాన్ని నిర్వహించడం రేపటి రోజున జరగబోతుంది. తప్పకుండా తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా విచ్చేయాలని. గ్రంథి యానాది శెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ రేపటి రోజున మూడు గంటలకు ప్రారంభమైతే అక్కడి నుంచి ఊరేగింపుగా కార్యకర్తలు, ప్రజల కోలాహలాల మధ్య దాదాపు రెండు కిలోమీటర్ల పొడవు ఉన్న భారీ ఊరేగింపుతో సెల్ఫీ పాయింట్కి రావటం, ఎన్టీఆర్ గారి విగ్రహానికి మాలలు వేసిన తర్వాత వారిని సన్మానించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేయండి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నెల్లూరు జిల్లాలో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని రాత్రికి రాత్రే దొరికినంత దోచేస్తున్నారు. దొంగలు, దోపిడి దొంగలు, నేరాలకు పాల్పడే అగంతకుల కదలికలపై పోలీసుల నిఘా కొరడింది. దీంతో దొంగలు బరితెగించేస్తూ పట్టుకోండి చూద్దామంటూ పోలీసులకే సవాల్ విసురుతున్నారు. ఆదివారం రాత్రి కోవూరు నియోజకవర్గంలో మూడు ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు.
నెల్లూరు జిల్లాలో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని రాత్రికి రాత్రే దొరికినంత దోచేస్తున్నారు. దొంగలు, దోపిడీ దొంగలు, నేరాలకు పాల్పడే ఆఘాతకుల కదలికలపై పోలీసుల నిఘా కొరవడ్డంతో దొంగలు బరితెగించేస్తూ పట్టుకోండి చూద్దామంటూ పోలీసులకే సవాల్ విసురుతున్న ఉదాహరణ ఆదివారం రాత్రి కోవూరు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. కోవూరు పరిధిలో రాత్రి సమయాల్లో దొంగల ముఠాలు హల్చల్ చేస్తున్నారు. పోలీసులు ఎంత గస్తీ కాస్తున్నా వారు మాత్రం రాత్రికి రాత్రే చోరీలకు పాల్పడుతూ పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఇదే తరహాలో ఆదివారం అర్ధరాత్రి దాటాక కోవూరు పరిధిలో మూడు చోట్ల చోరీలకు పాల్పడ్డారు. కోవూరు శాంతినగర్లో నివాసముంటున్న దేవిరెడ్డి సురేష్ రెడ్డి ఇంటితో పాటు పడుగుపాడు దాత్రి గ్రీన్ హోంలోని రెండిళ్లలో దొంగలు పడ్డారు. దాత్రి గ్రీన్ హోంలో దయాకర్ రెడ్డి ఇంటి తలుపులు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. కోవూరులో గడిచిన రెండు నెలల్లోనే ఐదు నుంచి ఏడు ఇళ్లల్లో చోరీలకు పాల్పడ్డారు. కోవూరు చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినా చోరులు తమ చేతికి పనిపెడుతూనే ఉన్నారు. వరుస చోరీలు జరుగుతున్నా దొంగలను పట్టుకుని వారి నుంచి రికవరీ చేయడం గాని మరోసారి చోరీలు జరగకుండా చూడాల్సిన పోలీసులు సైతం పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇకనైనా పోలీసులు గట్టి నిఘా పెంచాలని, దొంగల కదలికలపై దృష్టి సారించాలని అంతా కోరుతున్నారు. ఈ వరుస చోరీల విషయం తెలుసుకున్న trainee D S P Sivapriya, C I Sudhakar Reddy, S I Ranganath Goud సిబ్బంది సంఘటనా స్థలాలను పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కలెక్టర్ ఆనంద్తో కీలక భేటీ అయిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చక్కెర కర్మాగారం సమస్య పరిష్కారంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని ఎమ్మెల్యే వెల్లడి. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు బారులు తీరిన అర్జీదారులు, బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని ఆదేశించిన కలెక్టర్. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడా దాక్కోలేదన్న వైసీపీ నేతలు, ఆయనపై పెట్టిన కేసులలో పసలేదని, న్యాయమే గెలుస్తుందని ధీమా. విక్రమసింహపురి యూనివర్సిటీ డిగ్రీ సెమిస్టర్ ఫలితాల్లో కృష్ణ చైతన్య విజయడంక, టాపర్లను అభినందించిన కళాశాల డైరెక్టర్లు, అధ్యాపకులు. కావలిలో బీద పౌర సన్మానానికి భారీగా ఏర్పాట్లు, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే కావ్య. కోవూరుని దోచుకుంటున్న దొంగలు, పోలీసులకు సవాలు విసురుతున్న అగంతకులు, భయాందోళనలో ప్రజలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.